ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. మీతో కొన్ని ముఖ్య విషయాలు ఈ వీడియోలో చెప్తాను, దయచేసి వినండి. ఈరోజు వచ్చే చంద్రగ్రహణంలో అదృష్టం ఎవరిని వరిస్తుంది, పాటించాల్సిన నియమాలేంటి, గర్భిణీ స్త్రీలు ఎలా ఉండాలి, గ్రహణం విడుపు తర్వాత సోమవార వ్రతం చేసుకోవచ్చా? గ్రహణం అనగానే ఏదో తెలియని భయం ఉంటుంది కొందరిలో. అది చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా. చిన్నప్పుడు సూర్యుణ్ణి పాము మింగేస్తుంది, చంద్రుణ్ణి పాము మింగేస్తుంది అని అనుకునేవాళ్ళం కదా. కానీ అది నిజంగా పాము వచ్చి మింగదు అని మనందరికీ తెలిసిందే. చంద్రుడికి అడ్డుగా వచ్చేది ఒక ఛాయాగ్రహం, అంటే షాడో ప్లానెట్, అదే రాహువు. ఈరోజు రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుండి నెక్స్ట్ డే ఒకటి ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సాధన చేసే వారికి ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే మంత్రజపాలు గ్రహణ సమయంలో చేస్తే మంచి ఫలితాలనిస్తుంది అని సాధకులు అంటారు. వాళ్ళు ఇలాంటి సమయం కోసమే ఎదురుచూస్తారు. అయితే ఇక్కడ కొన్ని రాసుల వారికే ఈ గ్రహణం ద్వారా చాలా మంచి జరుగుతుంది, మిగతా వారికి కాదు అని ఆలోచన పెట్టుకోకండి. ప్రతి ఒక్కరి జీవితంలోని మంచి చెడు కష్టసుఖాలు ఉంటాయి. నా వరకు నేను అనుకునేది, ఆల్రెడీ సమస్యలో కూరుకుపోయి మనసుని రాయిలా చేసుకున్న వాళ్ళకి కొత్తగా ఇంకొక సమస్య వస్తే ఎదుర్కోవడం పెద్ద సాహసమేమీ కాదు అని నేను భావిస్తాను. మిమ్మల్ని భయపెట్టడానికి నేను చెప్పట్లేదని అర్థం చేసుకోండి. నిరుత్సాహపడకుండా దైవనామస్మరణ చేసుకుంటూ ఉందాము. ఏమవుతుంది, ఎలాగూ మనం రెగ్యులర్గా చేసే పూజలు వ్రతాలు చేస్తూనే ఉంటాము. మన ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూనే ఉంటాము. తప్పకుండా మనం నమ్మిన దైవం మనకి సరైన దారి చూపిస్తుంది అని నేను నమ్ముతాను. అనవసరంగా లేనిపోని భయాలు అనుమానాలు పెంచుకోకండి. ఈరోజు చంద్రగ్రహణంలో మీరు మీ ఇంటి పద్ధతి ఎలా ఉంటుందో అవి పాటించండి. కొంతమందికి గ్రహణం పట్టింపులు ఉండవు, కొంతమందికి ఉంటాయి. ఇక సైంటిఫిక్గా చూస్తే గ్రహణం టైంలో జరిగే మార్పుల వల్ల రేడియేషన్ ఏర్పడుతుంది. అప్పుడు వచ్చే కిరణాలకి మనం దూరంగా ఉండాలి. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు, పెద్దవారు ఎవరైనా గ్రహణ సమయానికి ముందే భోజనం చేయాలి. గ్రహణం పట్టే సమయానికి తిన్న ఆహారం జీర్ణమైపోవాలి అని పెద్దలు చెప్తుంటారు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువైపుకి పడుకొని నిద్రపోవాలి అని అడుగుతారు. ప్రెగ్నెంట్తో ఉన్నవాళ్ళు ఎప్పుడైనా ఎడమవైపుకు తిరిగి పడుకుంటే బేబీకి ఆక్సిజన్ లెవెల్స్, బ్లడ్ సర్క్యులేషన్, ఇంకా మదర్కి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉంటుంది. ఇక ఆహారం విషయానికొస్తే మనం తినగా మిగిలిన ఆహారం పైన దర్భ లేక గరిక పెట్టుకోవాలి. అది విషపూరితమైన గాలి నుండి ఫుడ్ పాయిజన్ అవ్వకుండా ఉంటుంది అని చెప్తారు. అలాగే నిలువ ఉండేవి పచ్చళ్ళు, బియ్యం, పప్పులు ఇలా ఉన్నవాటిపైన పెట్టుకోవాలి. గ్రహణ సమయంలో ఏది కూడా తినకూడదు, తాగకూడదు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పసిపిల్లలకు ఇవి వర్తించదు.
గ్రహణం పట్టే సమయానికి ముందు స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చొని మనకి వచ్చిన శ్లోకాలు, మంత్రాలు చదువుకోవచ్చు. ఎగ్జాంపుల్ కాలభైరవాష్టకం, మృత్యుంజయ మంత్రం, లలిత సహస్రనామాలు ఇలా ఏవైనా. ఇవి ఏవి రావు అంటే మహామంత్రం ఓం నమ శివాయ అని, నారాయణ నారాయణ ఇలా ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. గ్రహణం విడిచాక మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళి మనకి వీలైనంత దానం ఏదైనా ఇవ్వండి. ఇంకో విషయం, గ్రహణం విడిచాక సోమవార వ్రతం చేయొచ్చా? మరి సోమవారం వచ్చింది అని అంటే సంతోషంగా సోమవారం వ్రతం చేసుకోవచ్చండి. ఎలాగో విడుపు సమయం దాటిపోయింది కాబట్టి మనం ఇల్లంతా తులసి నీళ్ళతో కానీ, గోపంచకంతో కానీ, మనము పసుపు నీళ్ళతో కానీ శుద్ధి చేసుకుంటాం కదా. కాబట్టి మనం సోమవార వ్రతం సంతోషంగా చేసుకోవచ్చు. చక్కగా అన్ని పాటిస్తూ ధైర్యంగా ధర్మంగా ఉందాం. ఓం నమః శివాయ.